బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కవులు, కళాకారులు, మేధావుల సలహాలు సూచనల మేరకు తెలంగాణ తల్లిని రూపొందించారని సిపిఐ ఎమ్మెల్యే Kunamaneni Sambasiva Rao అన్నారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ కోరుకున్నట్లు తెలంగాణ తల్లి రూపం ఉండదన్నారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మార్చొచ్చు గానీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా చేస్తే తప్పేముందని ప్రశ్నించారు. ఈ విగ్రహ రూపకల్పన ఎమ్మెల్యేల అభిప్రాయం తీసుకుంటే బాగుంటుందని అభిప్రాయపడ్డారు కూనంనేని.
గత ముఖ్యమంత్రి గారిని నేను మనవి చేస్తున్నా, మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసేసుకుంటారు, మీరు అనేక మార్పులు చేసుకుంటారు. ఇది ఇప్పుడున్నటువంటిది వాస్తవం మాకే అనిపించింది. తల్లి అంటే తల్లికి ప్రతి తల్లికి ప్రతీక ఎలా ఉంటుంది? బంగారం, ఎప్పుడు బంగారపు మెడలు లేకపోతే బంగారపు వడ్రాణాలు లేకపోతే ఇటువంటి కాదు కదా. సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం. హస్తం అంటే వారు అభయహస్తం అన్నారు, నేనేం ఆశీస్సులు అంటున్నాను. ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు. అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలని గమనంలో తీసుకుని ఈ ప్రతిరోజు తెలంగాణ ఈ డిసెంబర్ తొమ్మిదిన గొప్ప పర్వ దినోత్సవంగా జరపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకోవాలని